ఒకసారి గొర్రెల స్కామ్ దగ్గరికి పోదాం. ఈయనే షారుఖ్ ఖాన్, ఈయనే విక్రాంత్ మాసే, రాణి ముఖర్జీ. ఇక గొర్రెల కుంభకోణం 1000 కోట్ల పైమాటే. తలసాని మాజీ ఓఎస్డి ఇంట్లో ఈడీకి కీలక సమాచారం లభ్యం. 200కు పైగా బెట్టింగ్ యాప్స్ ఖాతాలలో లావాదేవీలు, కొల్లగొట్టిన సొమ్మును కిక్ బ్యాక్స్ రూపంలో పంచుకున్నట్లు ఆధారాలు. తెలంగాణ గొర్రెల కుంభకోణం విలువ అంతకంతకు పెరిగిపోతుంది. సుమారు 700 కోట్ల నిధులను కొల్లగొట్టినట్టు తొలుత ఏసీబీ దర్యాప్తులో అంచనాకు రాగా నిందితులు 1000 కోట్లకు పైగానే స్వాహా చేసినట్లు తాజాగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణలో వెల్లడైంది. మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్కు అప్పట్లో ఓఎస్డీగా పనిచేసిన కళ్యాణ్ కుమార్ ఆ ఇంటితో పాటు మరో 8 ప్రాంతాల్లో బుధవారం జరిపిన సోదాల్లో తమకు లభించిన కీలక ఆధారాలను బట్టి ఇలా నిర్ధారణకు వచ్చినట్లు ఈడీ శుక్రవారం ప్రకటించింది. నాకు ఒకటి అర్థం కాదు ఏంటంటే, ఇది ఒక్కటే ఈయన ఒక్కటే చేసిండా?
ఆ!
ఒక్క గొర్రెల స్కీమ్ మీదనే, ఒక్క గొర్రెల స్కామ్ మీదనే 1000 కోట్లు మీరు వసూలు చేసిందంటే, 1000 కోట్లు కొల్లగొట్టిందంటే తెలంగాణ రాష్ట్రం టీఆర్ఎస్ కావచ్చు, తర్వాత బీఆర్ఎస్ కావచ్చు, ఈ 10 సంవత్సరాల 9.5 కాలంలో ఒక్క గొర్రెల స్కామ్లోనే 1000 కోట్లు మీరు కొల్లగొట్టిందంటే మరి ఓఎస్డి కావచ్చు, తలసాని శ్రీనివాస్ యాదవ్కు తెలియకుండా ఇది తతంగం జరిగే ఆస్కారం ఉందా?
ఆ! 1000 కోట్లు. హ్మ్.
నెవర్. మరి ఒక్క స్కీమ్లోనే 1000 కోట్లు మీరు కొల్లగొట్టిందంటే ఒక్క స్కామ్లోనే, ఇక రిమైనింగ్ శాఖల పైన, మీ దగ్గర ఉన్న శాఖల పైన ఎంత పెద్ద ఎత్తున మీరు కొల్లగొడుతున్నారు ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు.
100% లేదు. హ్మ్. ఆ! ఉన్నది. అవును.
మరి నిజంగా ఎటు పోతుందో అర్థం కాదు. కానీ మరి తలసాని శ్రీనివాస్ యాదవ్ మెడకు గొర్రెల స్కామ్ మాత్రం ముందుకెళ్ళడానికి ఆస్కారం ఉన్నట్టు తెలుస్తూ ఉంది.
చుట్టుకునేటట్టున్నది. అవు.
చూడాల్సిన అవసరం ఉంటుంది.